జై శ్రీమన్నారాయణ. నూట ఎనిమిది దివ్యదేశాలలో ద్వారక అను దివ్యదేశం నూట ఐదవది. ఈ దివ్యదేశం గోమతీ నదీ తీరములో ప్రకాశిస్తోంది. దీనినే ద్వారకా నగరం అంటారు. ఇచ్చట వేంచేసి ఉన్న స్వామి పేరు కళ్యాణ నారాయణన్ అని పేరు. అమ్మవారు కళ్యాణదేవి. హేమకూట విమానములో అష్టమహిషులతో పశ్చిమముఖుడై నిలుచుని దర్శనం అనుగ్రహిస్తున్నాడు స్వామి. ద్రౌపదికి ప్రత్యక్షం. ఈ స్వామిని నమ్మాళ్వారు, పెరియాళ్వారు, ఆండాలు, తిరుమంగయ్యాళ్వార్లు కీర్తించారు. ముక్తిపద క్షేత్రాలలో ద్వారక ఒకటి. ఇక్కడి వారు సుకృత విశేషము చేత స్వర్గానికి వెడతారు గనక ఇది స్వర్గద్వారం. ఇదే ద్వారక అయ్యింది. మన దేశమునకు పశ్చిమ దిక్కున ఉన్న ఏకైక దివ్యదేశం ఈ ద్వారక. గోమతీ నదీ తీరములో ఉన్న కారణాన దీనికి గోమతీ ద్వారక అని పేరు వచ్చింది. పంచద్వారకలని కూడా చెప్పుతూ ఉంటారు. మనము ఇప్పుడు దర్శించేది రెండవది గోమతీ ద్వారక. మొదటిది భేటీ ద్వారక. ఇది గోమతీ ద్వారకకు సమీపంలో ఉంటుంది. మూడవది సుదామపురి, పోరుబందరుగా ప్రసిద్ధి చెందింది. నాలుగవది ఠాకూరు ద్వారక, ఇది బరోడాకు దగ్గరలో ఉంటుంది. ఐదవది నాథ ద్వారక, ఇది రతలాం అజ్మీర్ మార్గములో ఉంటుంది. కలిపురుషుడు దుర్యోధని రూపములో కురువంశంలో జన్మిస్తే కాలనేమి మొదలైన వారు కంసుడు మొదలైన రాజులుగా పుట్టి లోకకంటకులైనారు. భూదేవి ఈ భారాన్ని సహించలేక శ్రీమన్నారాయణుని ప్రార్థన చేస్తే ఆయన శ్రీకృష్ణుడిగా మధురా నగరిలో అవతరించాడు. దేవకీదేవి అష్టమగర్భం తనకు మృత్యువని తెలిసిన కంసుడు శ్రీకృష్ణుని సంహరించడం కోసం అనేక విధాల ప్రయత్నించాడు. కానీ అవేవి ఫలించలేదు. చివరకు ధనుర్యాగమనే పేరుతో మధురకు పిలిపించాడు. అచట బలరామకృష్ణులు చాణూర ముష్టికులనే మల్లయోధులను, కువలయాపీడమనే ఏనుగును సంహరించి చివరకు కంసుని కూడా నేలకూల్చినారు.
చెరసాలలో ఉన్న కంసుని తండ్రి ఉగ్రసేనుణ్ణి చెర విడిపించి మధురకు రాజుగా చేసినారు. కంసునికి అస్థి ప్రాస్తి అని ఇద్దరు భార్యలు. వీరు మగధ దేశపు రాజు జరాసంధుని కుమార్తెలు. కంసుని మరణంతో భీతిల్లిన వీరిద్దరూ పుట్టింటికి చేరి తన దీనస్థితిని గురించి తండ్రికి చెప్పుకున్నారు. తన అల్లుడు శ్రీకృష్ణుని చేతిలో మరణించాడు అని చెప్పగానే జరాసంధునికి కోపం వచ్చింది. ఇతడు మహాబలుడు. జరాసంధుడు పెద్ద సైన్యంతో మధుర మీదకు దండయాత్రను సాగించాడు. బలరామకృష్ణులు వాణ్ణి ఎదిరించి నిలిచారు. చేతికి చిక్కిన జరాసంధుణ్ణి బలరాముడే చంపబోతే శ్రీకృష్ణుడు వారించాడు. ఇప్పుడు మనం గనక ఈతన్ని చంపితే రాక్షసాంశ సంభూతులైన రాజులు కొంతకాలము బయటపడకుండా దాగి ఉంటారు. అప్పుడు వారిని సంహరించడం కష్టమవుతోంది. వీణ్ణి కనుక విడిచిపెడితే ఈ జరాసంధుడు దుష్టులైన రాజులందరినీ కలుపుకొని మధుర మీదకు దండయాత్ర చేస్తాడు. అప్పుడు అందరినీ ఒకేసారి సంహరించే అవకాశం కలుగుతుంది. అదీ కాక జరాసంధుని వధ భీముని చేతిలోనిది కనుక వీణ్ణి ఇప్పటికి వదిలేయడమే మంచిది అని చెప్పాడు శ్రీకృష్ణుడు. సరేనని జరాసంధుణ్ణి వదిలేశాడు బలరాముడు. యాదవులకు గురువు గర్గ మహర్షి. ఆయన బ్రహ్మచారి. యాదవులందరూ గర్గ మహర్షిని పెండ్లికి తగనివాడని, సంతానం పొందలేనివాడని ఇలా మాటలతో హింసించేవారు. దానితో గర్గునికి కోపం వచ్చింది. యాదవులను జయించే కుమారుడు కలగాలని పరమశివుని గురించి తపస్సు చేశాడు. పరమశివుడు సరేనని ఒక కుమారుణ్ణి ప్రసాదించాడు. గర్గుడు ఆ కుమారుని యవనరాజుకిచ్చి పెంచమన్నాడు. అతడే కాలయవనుడు. యవనరాజు వద్ద పెరిగిన ఈతడు యాదవులకు కాలుని వంటివాడు గనక కాలయవనుడని పేరు వచ్చింది. ఇతడు మహాబల సంపన్నుడు. అతడు తన తండ్రి గర్గునకు యాదవుల వల్ల జరిగిన అవమానాలు తెలుసుకున్నాడు. యాదవులనందరినీ నాశనం చేయాలని మధుర మీదికి దండెత్తినాడు.
ఇది తెలిసింది శ్రీకృష్ణుడికి. కాలయవనుడు మధుర మీదకు దండెత్తి వస్తే మధురా నగర వాసులకు గొప్ప ప్రమాదం ఏర్పడుతుంది కనుక వీరిని రక్షించే ప్రయత్నం చేయాలి. అందుకని శ్రీకృష్ణుడు తనకు పన్నెండు యోజనాల స్థలాన్ని ఇమ్మని సముద్రుని ప్రార్థన చేసినాడు. సముద్రుడు సరేనని పన్నెండు యోజనాల స్థలాన్ని పడమట సముద్రంలో ఇచ్చినాడు. శ్రీకృష్ణుడు విశ్వకర్మను పిలిపించి అక్కడ అందమైన నగరాన్ని నిర్మింపజేశాడు. రాత్రికి రాత్రే తన సంకల్పం చేత మధురా నగరవాసులకు ద్వారకకు తరలించాడు. ఇప్పుడు మధుర ఖాళీగా ఉంది. ఈ జరిగిన సంగతులు జరాసంధుడికి కానీ కాలయవనుడికి కానీ తెలియవు. అనుకున్నట్లుగానే కాలయవనుడు మధుర మీదకు దండెత్తి వచ్చాడు. అక్కడి వాడికి బలరామకృష్ణులు మాత్రమే కనిపించారు. వారు వారిపైకి యుద్ధానికి వచ్చేసరికి శ్రీకృష్ణుడు తప్పించుకొని పారిపోసాగాడు. కాలయవనుడు శ్రీకృష్ణుని తరుముతూ వెంటబడ్డాడు. ఇలా పరిగెత్తిన శ్రీకృష్ణ పరమాత్మ కాలయవనుణ్ణి ఒక పర్వత గుహ దగ్గరికి తీసుకుని పోయి అక్కడ మాయమయ్యాడు. కాలయవనుడు కృష్ణుని కోసం గుహలో దూరాడు. అచట ఒక ముదుసలి నిద్రిస్తుండటం కనిపించింది. తనకు భయపడి శ్రీకృష్ణుడే ఈ ముదుసలి వేషంలో నిద్ర నటిస్తున్నాడు అని అనుకున్నాడు కాలయవనుడు. కోపముతో ఆ నిద్రిస్తున్న వారిని కాలితో తన్నినాడు. ఇలా నిద్రాభంగం కలిగేటప్పటికీ ఆ ముదుసలి కళ్ళు తెరచి కాలయవనుడికేసి తిరిగి చూచాడు. దాంతో కాలయవనుడు కాస్త బూడిదైపోయాడు. నిద్రిస్తున్న ముదుసలి పేరు ముచికుందుడు. దేవాసుర సంగ్రామములో దేవతలకు సహాయంగా యుద్ధం చేసి రాక్షసులను సంహరించాడు. ఆ బడిలక తీరేందుకు ప్రశాంతమైన ఈ గుహలో నిద్రిస్తున్నాడు. తనకు నిద్రాభంగం కలిగించేవారు బూడిదైపోతారని దేవతల నుండి వరం పొందినాడు. ఇది కృతయుగం నాటి మాట. యుగాలు గడిచిన తర్వాత ద్వాపర యుగాంతములో కాలయవనుడు నిద్రాభంగం కలిగించి బూడిదైపోయాడు. కాలయవనుడు మరణించిన తరువాత ముచికుందుడు శ్రీకృష్ణుని దర్శించి అనేక విధాల స్తోత్రాలు చేసి ఆయన దివ్య అనుగ్రహాన్ని పొందుతాడు. తరువాత శ్రీకృష్ణ భగవానుడు ద్వారకకు మరలి వచ్చాడు. ఆనాటి నుంచి ఆయనకు నివాసం ద్వారకే అయ్యింది.
పిమ్మట ధర్మరాజు రాజసూయయాగం చేసే సందర్భములో భీమసేనుని ద్వారా జరాసంధుని సంహరింపజేసి రాబోయే భారత యుద్ధములో దుర్యోధనుడికి వారి సహాయం లేకుండా చేస్తాడు పరమాత్మ. ఇలా సముద్ర మధ్యములో నిర్మితమైన ద్వారకా నగరం అత్యంత సుందరమైనది. ఈ ఆలయానికి సమీపములోనే గోమతీ నది సముద్రములో కలుస్తుంది. ఇచ్చట స్నానం చేయటం మహాపుణ్యం. ఇచ్చట స్వామివారి ఆలయం అత్యంత సుందరంగా భక్తజనుల హృదయాలను దోచుకుంటుంది. పండరీపురములో పాండురంగ విఠలుని పాదాలు స్పృశించి ఆనందించినట్లే ఇచ్చట కూడా శ్రీ స్వామివారి పాదాలను స్పృశించి ఆనందించవచ్చును. ఇచ్చట ప్రతిరోజు స్వామికి మూడు విధాలైన అలంకారాలు చేస్తారు. ముందుగా చిన్న పిల్లవాడిలా, తర్వాత మహారాజుగా, ఆ పైన వైదికోత్తమునిగా అలంకరిస్తారు. ప్రతిరోజు స్వామివారికి అభిషేకం జరుగుతుంది. గోమతీ నది సముద్రములో కలిసే చోట ఒక విధమైన శిలలు మనకు కనిపిస్తాయి. ఇవి తెల్లగా తేనెపట్టులా ఉంటాయి. కొన్ని ఒక చక్రము, మరికొన్ని రెండు చక్రాలు, కొన్ని అనేక చక్రాలు ఉండేవి కూడా మనకు కనిపిస్తాయి. వీటికి గోమతి శిలలు అని పేరు. ఇవి సాలగ్రామాలంత పవిత్రమైనవి. పెద్దలు సాలగ్రామాలతో పాటు వీటిని కూడా ఆరాధిస్తూ ఉంటారు. ద్వారకకు సమీపములోనే రుక్మిణీదేవికి ఆలయం ఉన్నది. ఇక్కడ రుక్మిణీదేవితో వివాహం జరిగిందని చెబుతారు. ఇక్కడ అమ్మవారు అత్యద్భుత సౌందర్యముతో, చతుర్భుజాలతో, అభయ కమల హస్తాలతో దర్శనమిస్తారు. ఇచ్చట సమీపములో సముద్ర మధ్యములో ఉన్నది భేటీ ద్వారక. పడవ మీద ప్రయాణం చేసి చేరుకోవాలి. ఇది శ్రీకృష్ణుని నివాసమని, గోమతీ ద్వారక ఆయనకు రాజధాని నగరమని చెబుతారు. ఇచ్చట కుచేలుడు శ్రీకృష్ణునకు అటుకులు సమర్పించారట. అర్జునుడు యుద్ధానికి సహాయం చేయమని కోరి వచ్చింది కూడా ఇచ్చటనే. శ్రీకృష్ణ ద్వారకావాస అని ద్రౌపది ప్రార్థిస్తే ఆమెకు అక్షయ వస్త్రప్రదానం చేసింది కూడా ఇచ్చటనే. ఇచ్చట శ్రీకృష్ణ పరమాత్మ చతుర్భుజాలతో శంఖ చక్రాలతో దర్శనమిస్తారు. ఈ ఆలయానికి ఎదురుగా దేవకీదేవి ఆలయం కూడా మనకు కనిపిస్తుంది.
రుక్మిణీ సత్యభామ, జాంబవతి దేవేరుల మందిరాలు మనం దర్శనం చేసుకోవచ్చు. మనము కూడా ఇలా ద్వారక అనే దివ్యదేశమును సందర్శించి శ్రీకృష్ణ భగవానుని అనుగ్రహమును పొందుదాం. జై శ్రీమన్నారాయణ.